హలో అండి, ఈరోజు మంచి కారప్పొడి, ఇడ్లీ దోశల్లోకి అన్నిట్లోకి పనికొచ్చే కారప్పొడి. కానీ ఇడ్లీలో చాలా బాగుంటుంది ఇది. అలాగే చేయటం కూడా ఎంత ఈజీనో, ఎలా చేసుకోవాలో పర్ఫెక్ట్గా చూడండి, ఎంత బాగుందో చూడండి. అంతే టేస్టీగా ఉంటుంది. చాలా గుమగుమలాడే సువాసనలతోటి మంచి టేస్టీగా వస్తుంది అనమాట. ఇలాంటి కారప్పొడితో ఎన్ని ఇడ్లీలైనా తినేయొచ్చండి. ఒక కప్పు మీరు గ్లాసో కప్పో తీసుకోండి శనగపప్పు. నేనైతే పొట్టుపప్పు వేస్తున్నాను, మంచి సువాసన వస్తుందని. మీ దగ్గర ఉంటే వేసుకోండి, లేకపోతే మామూలుగా మినపగుళ్ళు ఏవి ఉంటే అవి వేసేసుకోండి. కప్పు అదొక కప్పు ఇదొక కప్పు, ఈ రెండు కూడా డ్రై ప్యాన్లో కొంచెం ఏగిపోయిన తర్వాత హాఫ్ కప్పు పెసరపప్పు అనమాట. ఎందుకంటే ఇది మంచి సువాసన ఇచ్చి మంచి టేస్ట్ వస్తుంది. ముందు పెసరపప్పు వేస్తే మాడిపోతాయి, అవి రెండు గట్టిగా ఉంటాయి కాబట్టి ముందు వేసుకుంటాం అనమాట. అలా జాగ్రత్తగా వేయించుకోవాలి. అది కూడా మీరు మీడియం సెగ మీద పచ్చి లోపల వరకు పచ్చిపోయేటట్టుగా వేయించుకోవాలి. అప్పుడే మీ కారపొడి టేస్టీగా ఉంటుంది. హాఫ్ కప్పు వేరుశనగ గుళ్ళు, ఇది కూడా అంతే అండి. అన్నీ కూడా మీరు వేయించుకునే విధానాన్ని బట్టి మీకు టేస్ట్ వస్తుంది. కమ్మని సువాసన రావాలి. అలాగే హాఫ్ కప్పు నువ్వులు, దేంతో వేసుకుంటే దాంతో అనమాట. కప్పు గ్లాసు ఏదో ఒకటి. ఇవి కూడా అంతే, సన్న సెగ మీద చక్కగా చూసారుగా ఎంత దోరగా ఎర్రగా మంచి ఫ్లేవర్ వస్తూ ఉంటుంది అనమాట. నువ్వులు చిటపట్లాడుతూ ఉంటాయి. అప్పుడు తీసేసుకుని ఇప్పుడు ఎండుమిరపకాయలు నేను ఎర్రగా ఉన్న కలర్ కోసం ఈ మిరపకాయలు ఒక 10 వేస్తున్నాను. కొంచెమే ఆయిల్, ఎక్కువ వద్దండి, చాలా జస్ట్ మళ్ళీ మాడనివ్వకూడదండి, కారపొడి అంతా నలుపు వచ్చేస్తుంది. మంచి కలర్ కోసం వేస్తున్నాను. ఇది వేసినా వేయకపోయినా మీ ఇష్టం. మామూలు ఎండుమిరపకాయలు, కారం ఉన్న ఎండుమిరపకాయలు ఒక 10 వేస్తున్నాను. ఇవి మీ కారాన్ని బట్టి వేసుకోండి. ఇందాక వేసినవి మాత్రం కలరే కానీ పెద్ద కారం ఉండదు, అది మీ ఇష్టం. అది వేసుకుంటే వేసుకోండి, లేకపోతే మొత్తం ఇవి వేసుకోండి. అలాగే ధనియాలు ఒక పావు కప్పు, పావు కప్పు మీద కొంచెం ఎక్కువైనా పర్లేదండి. ఈ కొలతలు ఏవి కూడా అటు ఇటు అయినా కూడా ఏమీ ప్రమాదం ఉండదండి. ఇది పావు కప్పు జీలకర్ర. ఇది సగం వేయించిన తర్వాత ధనియాలు, ఇప్పుడు మనం జీలకర్ర వేసాం అనమాట. జీలకర్ర తొందరగా మాడిపోద్ది, అందుకని చెప్పి లాస్ట్లో వేసి వేయించి తీసేసుకోవాలి. ఇప్పుడు కరివేపాకు, చక్కటి కరివేపాకు ఫ్రెష్గా ఉన్నది, మంచి సువాసన వచ్చేది. అదే ప్యాన్లో కొంచెం తడి నూనె ఉంది కాబట్టి ఆ నూనె తడికి చక్కగా పెడపెడలాడుతా ఆకు పట్టుకుంటే నలిగిపోవాలన్నమాట. అలాంటి స్టేజ్లో దాన్ని తీసేసి అన్నీ కలిపి ఒక దానిలో పెట్టుకోండి. ఇంగవ, ఈ ఇంగవ నేను ఒక స్పూన్ వేసేస్తున్నాను. మీకు ఇంగవ నచ్చకపోతే వెల్లుల్లిపాయలు వేసుకోండి, అది మీ ఇష్టం. వేయించిన శనగపప్పు ఒక హాఫ్ కప్పు, ఉప్పు పావు కప్పు సుమారుగా వేసుకోండి. ఎందుకంటే ఇడ్లీ దోశ పిండిలో ఉంటుంది కాబట్టి ఉప్పు చాలా జాగ్రత్తగా వేసుకోండి. ఆల్రెడీ ఇడ్లీ పిండిలో వేసుకుంటాం కదా మనం. పూర్తిగా చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లో వేసేసుకుని కొంచెం చింతపండు వేసి వేయనట్టుగా కొంచెం వేయాలండి, ఎందుకంటే పిండిల్లో కూడా కొంచెం పులుపు ఉంటుంది కదా. ఇది ఆను ఆఫ్ అలా ఫస్ట్ మాత్రం పల్స్లో పెట్టేసి ఇప్పుడు ఒకటి మీద పెట్టుకోండి. మిక్సీ జార్ నెంబర్ 1 మీద పెట్టుకుని సగపడి మిక్సీ అయిన తర్వాత అప్పుడు ఎండుమిరపకాయలు పసుపు వేయండి. ముందే ఎండుమిరపకాయలు వేయొద్దు. ఇలా బరక బరకగా పప్పులు తగులుతూ ఉంటే బాగుంటుంది, అది మీ ఇష్టం. ఇలా వేడి వేడి ఇడ్లీ మీద ఇలా వేసుకొని కొంచెం నెయ్యి కానీ నూనె కానీ అది మీ ఇష్టం వేసుకోండి. దీని అంతకంటే ముఖ్యమైనది ఇలా వేపుళ్ళల్లో ఏదైనా వేసుకోండి, చాలా టేస్ట్ వస్తుంది. మీకు కావాలంటే వెల్లుల్లిపాయలు వేసుకోండి, అది మీ ఇష్టం. ఉప్పు మాత్రం చూసి మళ్ళీ కలుపుకోండి.